ధర్పల్లి మండలంలో వరద ప్రభావిత గ్రామాలను పరిశీలించిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి దాసు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్య వరదలతో తీవ్రంగా నష్టపోయిన ప్రజలకు ప్రభుత్వం అండగా నిలవాలని డిమాండ్ చేశారు. వారు వాడి గ్రామాన్ని సందర్శించి పాఠశాల, బస్టాండ్, ప్రధాన రహదారులు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల పంటలకు ఎకరానికి 25,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని, కూలిపోయిన ఇళ్లకు నష్టపరిహారం చెల్లించడంతో పాటు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు.
సిలిండరు
మొత్తం పొయ్యి లేదు, సిలిండర్ లేదు, ఏం లేదు, మొత్తం కొట్టుకుపోయింది.
కనీసం
నేను మొన్న వచ్చి నేనే చాలు చేయించింది. అప్పటి నుంచి అందరికి వచ్చి చాలు చేస్తున్నారు.
ఏం లేదు, ఏం వండుకునేంత లేదు, ఏం పెట్టంత లేదు.
ఇక్కడ మాటలతో కొన్ని పెట్టు.
సిలిండర్ గినంగా ఏం వండుకునేటట్టు లేదు, ఏం ఫ్రిడ్జ్లు అన్ని కూలర్లు అన్ని ఒక బియ్యము తిందామంటే పప్పులు ఏవి లేవు అసలు.
వండుకునేదానికి లేదు. బియ్యం ఒక ఇత్తు లేకుండా అయిపోయినాయి.
బియ్యం 6 సంచులు పప్పుల కాడికెళ్ళి అన్ని ఎంత సామాగ్రి ఇంట్లో మనం ఉంటే ఎంత ఉంచుకుంటాం అంత సామాన్ అంత నష్టపోయినాయి.
పొట్ట గుంజుకున్నది మొత్తం ఖరాబ్ అయిపోయింది సార్. ఈ పిల్లలు పరిస్థితి ఏంది ఏం కథ అనేది కూడా అర్థం కాకుండా అయింది.
ఏం లేదు.
ఉన్నందుకు ఇల్లు కూడా లేకుండా అయిపోయింది.
ఈ సమయంలో ఏమి తినాలా ఏం కథ, సిలిండర్ లేదు, బుడ్డి లేదు, బియ్యము తడిసిపోయినాయి, ఏం బాసనలు కొట్టుకుపోయినాయి, అన్ని కొట్టుకుపోయినాయి.
కనీసం ఇంట్లో ఉండి చేసుకుందాం అన్నా కానీ ఇప్పుడు ఇల్లు
ఏమీ లేదు.
ఏం లేదు.
కూడా లేదు మాకు. ఏడన్నా ఏదన్నా రూపాయి చూసుకొని ఉండే స్థితి.
మంది ముఖం చూసి పరిస్థితి అయింది ఇప్పుడు.
ఎమ్మెల్యే ఏమైనా సాయం చేసిండమ్మా?
ఇంకా ఏం చేయలే, ఎవరేం చేయలేరు
ఏం లేదు, ఇప్పటికైతే ఎవరు ఏం చేయలేదు
ఎవ్వరు ఏం
వస్తుండ్రు పోతుండ్రు,
సార్.
చెయ్యలేరు ఇంతవరకు.
ఇసుంటి ఘోరం అయిపోయింది ఇక.
వస్తుండ్రు పోతుండ్రు.
పిల్లలకు తిందలికి కూడా లేకుండా అయిపోయింది.
గవ్వే బియ్యము పప్పులు గవ్వే.
ఏమన్నా భరోసా ఇచ్చిండా ఎమ్మెల్యే వచ్చి? మొన్న వచ్చినట్టు అయింది కదా, ఏమి ఇవ్వాలి భరోసా?
ఏమీ లేదు,
ఏమి ఇప్పటికి ఏం చెప్పలేము.
చూద్దాము చూద్దాము, ఫోటోలు
ఏమి ఇయ్యలే, ఏం చెప్పలే, లేని ఘోరం
చూద్దాము అంటుండ్రు కానీ
దించుకుందాము, ఫోటోలు
అయిపోయింది సార్.
ఏమీ చెప్పలే.
దించుకోండి, చూద్దాము చూద్దాం, అంత అయిపోయినాక ఏం చూస్తారు సార్?
ఏం
అంతే.
వాళ్ళు ఏం చూస్తారు?
చూస్తావు, ఏం లేదు, తినదలికే లేదు పిల్లలకు.
ఇప్పుడు ఉండడానికే లేదు మాకు.
ఏమి ఇంత ఘోరం పరిస్థితి ఎట్లా అయిపోయాయి?
కనీసం ఎక్కడన్నా కిరాయి కన్నా దొరుకుతుందేమోనంటే ఈ గ్రామంలో అట్లా కూడా లేదు సార్.
కిరాయికి దొరక 3 రోజులు ఇల్లు తిరగబట్టి ఒక రూమ్ దొరుకుతలేదు ఇళ్ళకు.
3 రోజుల నుంచి తిరుగుతున్నాం, ఇదే పరిస్థితి.
3 రోజుల నుంచి తిరుగుతున్నాము. ఒక రూమ్ అయితే రూము, మరి అందులో కన్నా ఇది చేసుకుంటాం.
అన్నన్నా ఉందామన్నా బస్తని చేస్తుండ్రు కానీ అది కూడా ఇంకా దొరుకుతలేదు.
ఇట్లనే.
ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళందరికీ ఇండ్లు వెంటనే నిర్మించి ఇవ్వాలని మేము సిపిఎంఎల్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో కనీసం ఉండలేని పరిస్థితి, వంట చేసుకోలేని పరిస్థితి ఉంది, అధ్వానంగా తయారైంది. అసలు ఎందుకు స్పందించట్లేదో మరి కనీసం మరి ఇంటి ఇంటి తిరిగి ఎమ్మెల్యే గారు వాస్తవ పరిస్థితులు చూసి వెంటనే స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దండం పెడతాం సార్, జర వాళ్ళకు సాయం చేయండి సార్, జర దండం పెడతాం కానీ లేని ఘోరం ఉన్నది సార్ జర.
అట్లాగే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక ఇంటికి ఒక 25,000 రూపాయలు తాత్కాలికంగా ఆర్థిక సాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేని ఘోరం ఉన్నది. జర మంచిగా జర దయచేసి జర సాయం చేయండి సార్. పిల్లలకు లేని పరిస్థితి బాధ ఉన్నది.
ఎంపీ అరవింద్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా విజ్ఞప్తి ఏంటంటే, మీరు వెంటనే ధర్పల్లి మండలంలోని వాడి, సిరికొండ మండలంలోని ఈ గ్రామాలన్నీ కూడా పరిశీలన చేయండి. ఇవాళ వాడి గ్రామ ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, నష్టాల్లో ఉన్నారు.
నష్టపోయింది.
వాళ్ళు తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో ఏర్పడ్డది. ఎప్పుడు దాదాపు ఒక 50 సంవత్సరాల క్రితం ఇటువంటి ఘటన వాడి ఎదుర్కొన్నదని చెప్పి స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 25,000 ఇవ్వడం, అదేవిధంగా ప్రస్తుతం అయితే వాళ్ళందరూ కూడా ఆకలితోని అనేక కష్టాలతో ఉంది కాబట్టి వాళ్ళకు వెంటనే యుద్ధ ప్రాతిపదికన కలెక్టర్ని వెంటనే ఈ గ్రామానికి పంపించి ఇక్కడ పరిస్థితి మొత్తం సర్వే చేసుకొని వెంటనే వీళ్లకు సాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఒక్కది కూడా
అదేవిధంగా కూలిపోయిన ఇళ్ళు కానీ, డ్యామేజ్ అయిన ఇళ్ళకి కానీ వెంటనే ఇందిరమ్మ పథకంలో వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా వాళ్ళకి ఇల్లు మంజూరు చేసి సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. ఈ వాడి గ్రామంలో బస్ షెల్టర్ కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది.
అధ్వానంగా అయిపోయింది.
ఇసుక మట్టతో మొత్తం పొలాలు అనేది దెబ్బతిన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యం అనేటువంటిది నివారించడం కోసం ప్రభుత్వం ముందు చూపుతో వివరించవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఒక దిక్కు పర్యావరణం దెబ్బతింటా ఉంది. ఇలా వర్షాలు అనేటువంటి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయి అనేటువంటి కూడా ఒక అంచనా లేకుండా పోతున్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో చాలా నష్టపోయినటువంటి వాడి ప్రజలకు ప్రజాప్రతినిధులు, కలెక్టర్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ బాసటగా ఉండాలి. కేవలం వచ్చి చూసి వెళ్ళిపోవడమే కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సెంటర్లో ఉంది, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు పబ్లిక్ రాజకీయాలకు అతీతంగా ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
4-5 రోజుల నుంచి పడ్డటువంటి వర్షాల మూలంగా ఈ జిల్లాలంతా చాలా అతలాకుతలమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా దర్పల్లి, సిరికొండ ఈ ప్రాంతాల్లో చాలా అసలు వరదలు వచ్చేసి ఊరుకు ఊర్లే ఇలా జలమైపోయినటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ముత్యాలమ్మ చెరువు తెగినటువంటి నేపథ్యంలో మొత్తం వాడే గ్రామంలోకి నీళ్ళు వచ్చి మోకాళ్ళలోతు నీళ్లు, దాదాపు నడుమంటి నీళ్ళలో ఇలా ఈ ప్రజలు, ఈ గ్రామ ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం ఆ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంతా కూడా నీళ్ళలో మునిగిపోయింది. సిలిండర్లు కానీ, మందు సంచులు కానీ, బియ్యం సంచులు కానీ, పప్పులు కానీ, కారం కానీ, అన్ని రకాల కూడా వస్తువులన్నీ కూడా ఇలా నీళ్ళలో మునిగిపోయి ప్రజలకు ఏమీ లేనటువంటి స్థితి ఇలా, ఏమి లేని స్థితి ఇలా మనకు కనిపిస్తూ ఉంది.
ఏమి లేదు సార్. జర దయచేసి జర ఏం లేదు, పిల్లలకు సాయం చేయండి.
ఈ స్థితిలో ఇలా కొంత ఈ గ్రామ ప్రజలు బయట పునరావాసంలో ఉండి ఇప్పుడే ఒక నిన్న ఈ రోజు వచ్చినా కూడా ఇలా బురదలు ఎత్తిపోయేటువంటి స్థితి ఉన్నది.
లేని బాధ అయిపోయింది.
కానీ ఇలా ప్రజలకు అయితే ఇలా ఏమీ అవకాశం లేదు, తినడానికి కూడా అవకాశం లేనటువంటి స్థితి ఉంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మరీ ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు వీళ్ళందరూ కూడా ప్రజలను ఆదుకోవాల్సినటువంటి స్థితి ఇక్కడ ఉంది. అధికారులు కూడా వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ప్రజలకు ఇలా అన్ని రకాలుగా ఆదుకునాలా, బియ్యం కానీ పప్పులు కానీ అట్లాగే వాళ్ళకు నిత్యావసర సరుకులు కానీ, దీనితో పాటు ఇలా పంటలు దాదాపుగా బాగా నష్టం జరిగింది. ఈ జిల్లాలో 49,000 ఎకరాల పంటలన్నీ కూడా ఇవాళ వరదలలో మునిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అట్లా ఇలా పంటలు నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఇలా అఖిల భారత రైతు కూలీ సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించాలా, వాస్తవ లెక్కలు చెప్పాలా, ప్రజల్ని ఆదుకునాలని చెప్పేసి కూడా మనం ఇలా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ నేపథ్యంలో ఇలా వాడి కానీ వనజపేట కానీ ఈ చుట్టుపక్కల గడ్కోలు కానీ ఈ ప్రాంతాలన్నింటి కూడా ఇలా communist party CPIML new democracy అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున తిరుగుతూ పరిశీలన చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్నటువంటి పరిస్థితి ఇలా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలా తూతూ మంత్రం కాకుండా ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఇలా నిజమైనటువంటి పరీక్ష సర్వేలు జరపండి, వాళ్ళకు ఆదుకోండి, వాళ్ళకు నిలబడండి, అండగా ఉండండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.